Hi, welcome to SubhanGkworld. ఈరోజు మనకు తెలంగాణ అంశాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే లోకల్ ఇంపార్టెన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి చూసుకోండి ఒకసారి తెలంగాణ యొక్క అంశాలు. మనకు తెలంగాణ వచ్చేసి ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది మా. తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఎప్పుడు? రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన అవతరించింది. హైదరాబాద్ రాజధాని ఫస్ట్ ఉంది. హైదరాబాద్ రాజధాని కాబట్టి పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి హైదరాబాద్ రాజధాని కాబట్టి ఉంది. ఓకే, ఏపీ వచ్చేసి సపరేట్ ఎప్పుడు? సో నవ్యాంధ్రప్రదేశ్ ఆల్రెడీ ఫస్ట్ నుండి ఉంది కాబట్టి ఏపీ నవ్యాంధ్రప్రదేశ్. ఏపీ యొక్క రాజధాని అమరావతి. ఓకే, సో ఇక్కడ తెలంగాణ యొక్క రాజధాని వచ్చేసి ఏదంటే మనకు హైదరాబాద్. హైదరాబాద్ అంటే అర్థము సింహం లాంటి నగరం, lion city. Hyder lion బాద్ సిటీ, హైదరాబాద్ సింహం లాంటి నగరము. హైదరాబాద్ పాత పేరు భాగ్యనగరము, కొత్త పేరు సైబరాబాద్. ఎందుకంటే ఒకసారి అడిగాడు, హైదరాబాదు కొత్త నేమ్ ఏదంటే సైబరాబాద్. కాబట్టి ఇవి చూసుకోండి ఒకసారి. ఓకే, అయితే హైదరాబాద్ సారీ తెలంగాణ యొక్క ప్రస్తుత సీఎం ఎవరంటే యనమల రేవంత్ రెడ్డి. యనమల రేవంత్ రెడ్డి రెండవ సీఎం, తెలంగాణకు రెండవ సీఎం. ఓకే, ఈయన మహబూబ్ నగర్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవారు. అయితే తెలంగాణకు సంబంధించింది మహబూబ్ నగర్కు సంబంధించి ఇద్దరు ప్ర ఎవరు సీఎంలు అయినారు. ఒకరు బూరుగుల రామకృష్ణారావు, ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుండి యాభై ఆరు వరకు హైదరాబాద్ రాష్ట్రానికి ఒకే ఒక సీఎం ఎవరంటే బూరుగుల రామకృష్ణారావు. ఓకే, బూరుగుల రామకృష్ణారావు గారు, బూరుగుల రామకృష్ణారావు. సో ఈయన తర్వాత మహబూబ్నగర్ నుండి రెండవ సీఎం ఎవరంటే యనమల రేవంత్ రెడ్డి గారు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇక తెలంగాణ యొక్క ప్రస్తుత గవర్నరు జిష్ణుదేవ వర్మ, జిష్ణుదేవ్ వర్మ. ఓకే, తెలంగాణ ప్రస్తుత గవర్నరు జిష్ణుదేవ్ వర్మ. శాసనసభ స్పీకరు గడ్డం ప్రసాద్ కుమార్. శాసనసభ స్పీకర్ వచ్చేసి గడ్డం ప్రసాద్ కుమార్. ఓకే, నెక్స్ట్ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి. ఎవరు? గుత్తా సుఖేందర్ రెడ్డి. ఓకే, సో శాసన మండలి చైర్మన్. ఇక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎవరంటే కె రామకృష్ణారావు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు. ఇక టిఎస్పిఎస్సిలో T G P S C chairman, Telangana Public Service Commission chairman ఎవరంటే బుర్రా వెంకటేశం, బుర్రా వెంకటేశం గారు. ఓకే, ఇక తెలంగాణ లోకాయుక్త జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి. తెలంగాణ యొక్క లోకాయుక్త జస్టిస్ ఏ రాజశేఖర్ రెడ్డి. ఓకే, ఇక తెలంగాణ ఉప లోకాయుక్త బిఎస్ జగజ్జీవన్ కుమార్, బిఎస్ జగజ్జీవన్ కుమార్ గారు. ఓకే, ఇక తెలంగాణ మానవ హక్కుల కమిషన్ చైర్మన్ ఎవరంటే జస్టిస్ షమీం అఖ్తర్, జస్టిస్ షమీం అఖ్తర్. ఓకే, ఇక చూడమ్మా, తెలంగాణకు సంబంధించింది మనకు ఏమేమి చూసుకోవాలో చూ- చూడండి, ఒక్కసారి చూసుకోండి అమ్మా. ఎంపీ స్థానాలు ఎన్ని? పదిహేడు స్థానాలమ్మా. తెలంగాణ యొక్క ఎంపీ స్థానాలు పదిహేడు. రాజ్యసభ స్థానాలు ఎన్ని అంటే ఏడు. ఏడు, పదకొండు ఏపీ పోయినాయి, ఏడు. ఓకే, ఇక్కడ ఎంపీ వచ్చేసి ఆ ఇది తెలంగాణ, ఇది ఏపీ. తెలంగాణకు పదిహేడు, ఏ ఏపీకి వచ్చేసి ఇరవై ఐదు. ఇక రాజ్యసభ ఇక్కడ వచ్చేసి మనకు పదకొండు అమ్మా. ఇక్కడ రాజ్యసభ ఏడు. ఇక ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థానం, తెలంగాణ యొక్క ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని? నూట పంతొమ్మిది, నూట పంతొమ్మిది. ఇక్కడ ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని? ఏపీ యొక్క ఎమ్మెల్యే స్థానాలు నూట డెబ్బై ఐదు, వన్ సెవెంటీ ఫైవ్. ఇక ఎమ్మెల్సీ ఇక్కడ నలభై, ఇక్కడ ఎమ్మెల్సీ వచ్చేసి ఏపీకి వచ్చేసి ఆ, యాభై ప్లస్ ఎనిమిది, యాభై ప్లస్ ఎనిమిది, మొత్తం వచ్చేసి యాభై ఎనిమిది ఏకి ఏపీకి సంబంధించింది. ఓకే, ఇవి కూడా చూసుకోండి, మనకు తెలంగాణకు సంబంధించింది. ఓకే, ఎంపీ స్థానాలు పదిహేడు, రాజ్యసభ స్థానాలు ఏడు, తర్వాత ఎమ్మెల్యే నూట పంతొమ్మిది, ఎమ్మెల్సీ నలభై అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక జిల్లాల పరంగా కనుక చూస్తే మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయంటే ముప్పై మూడు. పది ప్లస్ విడిపోయినప్పుడు పది జిల్లాలు ఉండే. తర్వాత కేసీఆర్ గారు ఇరవై ఒక జిల్లాలు పెంచారు. మళ్ళా ప్లస్ మళ్ళా రెండు జిల్లాలు, మొత్తము ముప్పై మూడు జిల్లాలు తెలంగాణకు సంబంధించింది. మొత్తము ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ఏపీకి వచ్చేసి ఎన్ని? పదమూడు ప్లస్ పదమూడు ఈజ్వల్ టు ఇరవై ఆరు జిల్లాలు రావు. పదమూడు ప్లస్ పదమూడు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఓకే, కాబట్టి మన తెలుగు రాష్ట్రాల యొక్క జిల్లాలని చూసుకోండి. అయితే హైదరాబాదు మనకి ఏముంటాయంటే హైటెక్ సిటీ అనేది ఉంది మా. హైదరాబాద్లో ఏముంది? Hitech city. అప్పుడప్పుడు మనకు ఏమి అబ్రివేషన్ అడుగుతుంటాడు. హైటెక్ సిటీ యొక్క అబ్రివేషన్ ఏంటమ్మా? Hyderabad Information Technology Information Technology and Engineering Consultancy. Yes, అప్పుడప్పుడు అడుగుతుంటారు కాబట్టి, సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా కూడా మనకు అడుగుతుంటారు కాబట్టి చూసుకోండి. ఇటువంటి క్వశ్చన్స్ అనేది చూసుకోండి. Okay, Hitech City, Hyderabad Information Technology and Engineering Consultancy. So Hyderabad యొక్క పాత పేరు భాగ్యనగరం, కొత్త పేరు వచ్చేసి సైబరాబాదు. సో ఇలాంటివి చిన్న చిన్న విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. <coughs> ఉన్నది ఉన్నట్లే కూడా కొన్ని ఎక్స్ట్రా పాయింట్స్ కూడా మనం యాడ్ చేసుకోవాలా. ఓకే, పాత పేర్లు ఏంటి, కొత్త పేర్లు ఏంటి, జిల్లాలు ఏంటి, జిల్లాల పాత పేర్లు ఏంటి, కొత్త పేర్లు ఏంటి, ఇలాంటివన్నీ. ఇంకా నెక్స్ట్ రాబోయే ఏ- ఏది వీడియోస్లో నేను జిల్లాలు కూడా కంపల్సరీ చేస్తాను. ఓకే, SubhanGkworld లో కనుక చూస్తే ప్రతి ఒక్క చిన్న వీడియో నీకు ఒకటి లేదా రెండు మార్కులు తెచ్చే విధంగా ఉంటుంది. ఓకే, వీడియోస్ పెద్దవి లేకుండా చిన్న చిన్న వీడియోసే పెడతాం కాబట్టి, సో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా, తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అర్థమయ్యే విధంగా, సో ఎక్కువ స్కోరింగ్ కు సంబంధించిన సబ్జెక్ట్ అనేది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. సో ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్ వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా అందరూ విన్ కావాలని కోరుకుంటున్నాం. Okay, thank you.